ఉన్నది ఒకటే జీవితం మళ్లీ మనిషిగా పుడతామో లేదు కూడా తెలియదు ఎప్పుడు పోతామో లేదు కూడా తెలియదు తెల్లారితే బ్రతుకుంటామో లేదు కూడా తెలియదు తెల్లారిన తర్వాత సన్ రైజ్ చూస్తే గాడ్ కి థ్యాంక్స్ చెప్పుకోవాలి థ్యాంక్ యూ దేవుడా నాకు వన్ మోర్ డే గిఫ్ట్కి ఇచ్చేవాళ్ళు అటువంటి జీవితంలో మనం ఎలా గడపాలి ఎంత హ్యాపీనెస్ గడపాలి ఎంత మెమొరబుల్ మూమెంట్స్ ఉండాలి మన లైఫ్ లో అంతేగాని ఇరవై నాలుగు గంటలు అరుపులు కేకలు గొడవలు చిన్నదానికి పెద్దదానికి ఇంట్లో గొడవలు బయట గొడవలు ఫ్రెండ్స్ తో యాటిట్యూడ్ చూపించుకోవడం ఏమన్నా అంటే యాటిట్యూడ్ అనే పదం వాడి ఇది ఎంతవరకు కరెక్టు ఇది ఎంతవరకు కరెక్టు లైఫ్ లో రేపు చనిపోతే మిమ్మల్ని ఎవరు గుర్తుపెట్టుకోరు మీకేం గుడి కట్టరు ఇక్కడ గుడి ఏమైనా కడతారు అనుకున్నారేమో ఏ ఎవరు గుడి కట్టరు అసలు మర్చిపోతారు వారం పది రోజులే మహా అయితే ీలైనంత వరకు హ్యాపీగా ఎంజాయ్ చేయండి ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయండి మీ కోరికలు కష్టపడి సంపాదించండి మీ కోరికలను తీర్చుకోండి మీ నీడ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి మీ నీడ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోండి మొత్తం ప్యాకప్ చేసిండి లైఫ్ ని హ్యాపీగా హ్యాపీనెస్ ప్యాకప్ చేయండి అప్పుడు చనిపోయిన తర్వాత అదిరాగా గడిపింది లైఫ్ ని ఎంజాయ్ చేసింది నేను రా అని మీకు మీరు ఆత్మకి చెప్పుకుంటే చాలు आत्मसंतोषी का बर्तन